ఓం నమో భగవతే శ్రీరమణాయ. అరుణాచల రమణకృత అరుణాచలాష్టకం. అరయరాని గిరిగ అమరియుండు అహహ అతిశయమీసేతలు అరయువారెవరు. అరయరాని చిరువయసు మొదలు అరుణగిరి చాల ఘనమని ఎరుకలో మెరయన్ అరయలేదది తిరువన్నామల అని తెలిసియున్ ఒకరిచే దీని అర్థమును ఎరుకను మరుగిడి ఈడ్వ దాపునకున్ అరిగిన సమయమందు అచలమై కంటి. కనువాడెవండని మనమున వెదక కనువాడు గనలేక ఉనికిని కంటి. కనితినిన్ అనుటకు మనము రాదయ్యే కననైతిన్ అనుటకు మనమెట్లు వచ్చు. పలికి దీనిన్ తెలుపగల శక్తులెవరు? పలుకకనే ముందు తెలిపితివనినా పలుకక నీ స్థితి తెలుపుట కొరకే మిన్నుమన్నచలమై మెరయంగ నిలుతు. నిన్ను రూపునిగన్ ఏను ఎన్ని చూడగన్ ఇలమీద మలగాను నెలకొంటివి ఈవే. నీరూప రూపంచున్ ఎంచుట మిన్నుగన భూమి సంచారమొనరించునటులే. నీ రూపున్ ఎంచక ఎంచిన జలధియందు చక్కెర బొమ్మయన రూపున్ పోవు. నన్ను నేనెరుగంగా నారూపు మరెది కలవు అరుణనగముగా ఉన్నవాడా. ఉండి వెలుగు నినుగాక ఒందుట దేవు చీకటిన్ దీపముచే వెదకుటగు. ఉండి వెలుగు నిన్నున్ ఒందనున్నావు వివిధ మతములలో వివిధాకృతిగను. ఉండి వెలుగు నిన్నున్ ఒందక ఉన్నా ఆ రవి కానని అంధులెవారు. ఉండి వెలుగొకడై రెండు లేక ఉల్లమందు అరుణాచల అతులరత్నంబే. మనుల సూత్రంబన మతమనేకములన్ ప్రతి జీవి లోపల గతుడొక్కడవు ఈవే. మణిరాపిడిగ మనమును మనోశిలను మలము పోరాయ నీ వెలుగొందునప్పుడు మణికాంతియన లేదు మరియొక వస్తుగ్రహణము. ఛాయాతగడునందు గగన మణిరశ్మి పడ ఛాయపడునే నీకన్నన్ అరుణేశ సత్కాంతి గిరి ఒండు కలదే. కలదొండు ఎరుకయౌ వెలుగు ఉల్లము ఈవే లోన ఉన్నది అద్భుతానన్యశక్తి. అందు అనుఛాయాచయము వృత్తి జ్ఞానమును గూడి ప్రారబ్ధమును చుట్ల వృత్తి జ్యోతి దర్పణమున జూడనౌ నీడ లోక విచిత్రము. లోన నేత్రాది ద్వారాన వెలిని అద్దపు ముక్కదారి దోచు ఛాయలు పటతుల్య జ్ఞానాద్రి నిలుప నిలువకున్న నిను వీడి లేవే. అహమను తలపులే తన నుండన్ అన్యమదివరకు ఏ తలంపు ఉదితమైనన్ అది ఎవరికి నాకనున్ ఏక అహము ఎందున్ ఉదయించునని ఎంచి మదిలోన మునిగి హృత్పీఠమందనౌ ఏకఛత్రపతి పరమహం పుణ్యపాప మరణజన్మ తాప సుఖ జ్ఞాన తమములనబడు స్వప్నములేక హృత్సభన్ అహమచలముగా నటించు అరుణనగమును ఎల్లలేని స్వయంజ్యోతి జ్ఞానసాగరము. ఉదధిన్ ఎగయు మేఘము ఉరివి వర్షించు నీరు అది మున్నీరు చేరు పర్యంతము ఆపినను నిలువదు. అటులనే దేహి నీయందు వెలువడి నించేరుదనుక కల పలు మార్గాల మెలిగి నిలువక అలసియు వినివీధి నిలుకడగనక ఇలకాక ఇతరమే నెలవును లేక వచ్చిన దారిన్ పోవలియు పక్షివలే మరలి లోపలి వచ్చు మార్గమేగా సుఖ అంబుధి నిను పొందు అరుణభూధరుడ. అరుణాద్రి రమణుని అరవకృతియగు అరుణాచలాష్టకమందు విషయము తెనుగున తెలుపు ఈ ద్విపదమాలికయు. ఈ కంటెంట్ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. అలాగే భగవాన్ శ్రీ రమణుల జీవితానికి సంబంధించిన మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అమూల్యమైన మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తప్పక పంపించండి. ఓం నమో భగవతే శ్రీరమణాయ.